రామలక్ష్మితో వాళ్ళ చెల్లి ఏంటి ఈ రంగులు అని అడిగితే, ఏంటోనే ఈరోజు ఒక వింత అనుభూతి కలిగింది అని అంటూ ఉంటుంది. ఏంటో అంటే ఏంటో తెలియదు కానీ ఎప్పుడూ జరగనట్లుగా ఎవరినో తెలుసు ఎవరినో కలిసి కలాలి అనుకున్నట్లుగా ఏటో కొత్త అనుభూతి కలిగింది అని అంటూ ఉంటుంది. అదే టైంలో సీతాకాంత్ కూడా వాళ్ళ తాతతో, తాతయ్య నాకు ఒక విచిత్రమైన ఫీలింగ్ కలిగింది, నేను ఎప్పుడూ నేను ఇది ఫే ఒక పట్టీలు ఒక పట్టీల సౌండ్ వినగానే నా మనసు ఏదో అలజడి అలజడి అయ్యింది అని అంటూ ఉంటాడు. ఇటు రామలక్ష్మి అయితే వాళ్ళ చెల్లితో ఎందు ఏటో కానీ ఏదో పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినట్లుగా ఎవరో వ్యక్తిని కల కలవాలి అనుకున్నట్లుగా ఏదో నేను చెప్పలేను కానీ ఒక వింత అనుభూతి కలిగింది అని వాళ్ళ చెల్లితో అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సీతాకాంత్ అయితే వాళ్ళ తాతయ్యతో ఎప్పుడు జరిగినట్లుగా జరిగింది తాతయ్య, ఈరోజు కొత్తగా ఫీల్ అయ్యాను అని చెప్తూ అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం జరిగింది అని అంటే, ఏమో తాతయ్య నాకు తెలియదు అని చెప్పి అలాగా ఫీల్ అవుతూ ఉంటాడు.